Hi, hello, welcome to Usha's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే లాస్ట్ వీడియో కంటిన్యూషన్ లాగానే అండి. మేమైతే మా యానివర్సరీ రోజు అయితే అన్నవరం వెళ్ళామన్నమాట. అంటే విజయవాడ చిన్న తిరుపతి తరువాత ఇంకా అన్నవరం అయితే వచ్చేసామన్నమాట. నైట్ అన్నవరంకి వచ్చేసి రూమ్ తీసుకొని స్టే చేసామండి. ఇంకా మార్నింగ్ అయితే రెడీ అయిపోయాను. నేను లాస్ట్ టైం మా గృహప్రవేశం కట్టుకున్న పట్టు చీరని అయితే కట్టుకున్నాను. మేము అన్నవరంలో వ్రతం చేసుకోవడానికి అయితే రెడీ అయ్యి అయితే స్టార్ట్ అయిపోయాము. ముందు రోజు చాలా తిరిగాం కదండి, ఇంకా కొంచెం అయితే లేట్ అయిపోయింది. యాక్చువల్గా 6కి వెళ్దాం అనుకున్నాము, బట్ 8, 8:30 అయిందనమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నేను 6 o'clock కల్లా స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఈసారి కొంచెం అయితే లేట్ అయిపోయింది వ్రతం చేయించుకోవడానికి. బట్ నేను ఎవ్రీ ఇయర్ ఒక్కసారైనా అన్నవరం వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నాను. నాకు కుదిరినన్ని రోజులు అయితే వెళ్ళాలి. ఆ దేవుడి ఆశీస్సులు ఉంటే మాత్రం కుదిరినప్పుడల్లా వెళ్తూనే ఉంటాను. నాకు ఎందుకో చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అన్నవరం వెళ్ళినా, సత్యనారాయణ వ్రతం చేయించుకున్నా కూడా. ఎవరైనా నాతో పాటు కనెక్ట్ అయితే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, అందుకనైతే నేనైతే వెళ్ళడానికి ట్రై చేస్తాను. అండ్ ఖమ్మం నుండి ఒక 6 అవర్స్ పడుతుందండి అన్నవరం వెళ్ళడానికి. అండ్ అదే దారిలో ఈ ఏమంటారు విజయవాడ అండ్ ద్వారకా తిరుమల ఇవన్నీ ఉంటాయి ఆన్ the వేలోనే, కాబట్టి మేము వాటిని కూడా చూసుకొని వెళ్ళామన్నమాట.
అవును, నువ్వు వచ్చినప్పుడు ఇక్కడ నువ్వు కారు ఇక్కడ పెడితే మేము ఇక్కడ అనుకొని వచ్చినాం. నువ్వు కారు మరి దానికి దగ్గరలో పెట్టాలి, ఎక్కడన్నా మాకు ఎట్లా తెలుస్తుంది?
లాస్ట్ టైం కూడా అలాగే వెళ్ళాము అండ్ ఈ ఇయర్ కూడా అలాగే వెళ్ళామన్నమాట. అండ్ మేమైతే వచ్చేసాక పార్కింగ్ కారు చాలా దూరంలో చేశాడండి. ఇంకా దాని గురించే మాట్లాడుకుంటున్నాము, లాస్ట్ టైం వేరే చోట చేసావు, ఇప్పుడు వేరే చోట చేసావు అనేసి.
ఇది చాలా దూరంలో పెట్టింది.
ఇంకా రూమ్ అయితే చాలా బాగుంది అండ్ గుడికి చాలా దగ్గరలోనే దొరికిందనమాట. అంత ఇబ్బంది అయితే ఏమీ అవ్వదండి. కాకపోతే ఇంకా గుడి దగ్గర ఉన్న రూమ్సే దొరకాలంటే మాత్రం ప్రీ బుకింగ్ ఉంటుంది అనుకుంటా. మేము మాత్రం నార్మల్గా అక్కడ ఏ రూమ్స్ ఉంటే ఆ రూమ్స్కి వెళ్తామన్నమాట. ఆ నియర్ బైలో కొంచెం మంచి ప్లేస్లోనే రూమ్స్ తీసుకుంటామండి. ఇంకా అంటే ఇంకా ఎండాకాలం కాబట్టి కంపల్సరీ ఏసీ ఉండాలి, ఏసీ రూమ్స్ మాత్రమే తీసుకున్నాము. ఇంకా నడుచుకుంటూ అయితే మేము గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఈశాన్ అంటున్నాడు, ఎంత దూరంలో పెట్టావు పాప కార్, చాలా దూరం అని. ఎండ కొడుతుంది కదా, ఇంకా కాళ్ళకి చెప్పులు లేకుండా నడవాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అనమాట. అంతే, ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా గుడి దగ్గర వ్రతంకి కూడా చాలా రకాల టికెట్స్ ఉంటాయండి. 300 ఉంటుంది అండ్ నాకు తెలిసి ఇంకా 500 కూడా ఉంటుంది అనుకుంటే, ఇంకేమైనా ఉంటాయో నాకు తెలీదు. నేనైతే 2000 టికెట్ అయితే చేయించుకుంటాము. లాస్ట్ ఇయర్ కూడా అలాగే చేయించుకున్నాము, ఈ ఇయర్ కూడా అలాగే 2000 అనమాట. అంటే గర్భగుడి పక్కనే చేస్తారండి వ్రతము. అండ్ కొంచెం ఏసీ రూమ్స్, ఏసీ హాల్ లాగా ఉంటుంది. ఏసీ అనేది ఏమీ కన్సిడరేషన్ కాదు కానీ కొంచెం తక్కువ పీపుల్ తోటి తక్కువ మంది ఉంటారనమాట 2000 దానికైతే.
అలాగే ఎవరి పంతులు వాళ్ళకొచ్చి ఫస్ట్ పూజ చేసి ఆ తర్వాత మళ్ళీ కథ అందరికి కలిపి ఒకటే కథ అయితే చదువుతారండి ఒక పంతులు గారు. అదనమాట. 300కి ఎలా ఉంటుందో నాకు తెలీదు. నేనైతే మా ఈశాన్ చిన్నప్పుడు అయితే 300దో 500దో చేయించుకున్నానండి. అప్పుడైతే చాలామంది కలిసి ఒకటే పూజలాగా చేయడం అనమాట. ఇది 2000 మాత్రం కొంచెం స్పెషల్గా ఉంటుందన్నమాట. అంటే కొంచెం లిమిటెడ్ పీపుల్ ఉంటారు కాబట్టి కొంచెం బాగుంటుందని అయితే నా ఫీలింగ్. అంటే కొంచెం అండ్ గర్భగుడి పక్కనే చేస్తామండి, గర్భగుడి పక్కనే ఉంటుందన్నమాట. ఇంకా మన పూజ అయిపోగానే మనం గుడిలోకి వెళ్ళిపోతామన్నమాట డైరెక్ట్గా. చాలా బాగుంటుంది అండ్ పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా గుడి లోపలికి వచ్చాకైతే చాలామంది క్రౌడ్ని చూసి మేమైతే అనుకున్నాం ఇంకా చాలా టైం పట్టేలాగే ఉంది అనేసి.
చాలా టైం పట్టిద్దేమో మేబీ, తెలీదు, చూద్దాం.
ఇంకా చైతన్య వాళ్ళైతే కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని రావడానికి అయితే వెళ్ళారండి. ఇంకా వ్రతం అయితే జరిగిందనమాట. 2 అవర్స్ టైం పట్టింది. మేము 8:30కి వెళ్ళాం కదండి, 10:30 అరౌండ్ 11 o'clock దాకా పూజ అయితే అయింది. ఆ వ్రతం అయిపోయాక మేము దర్శనం చేసుకొని ఇంకా ప్రసాదం తీసుకొని అయితే బయటకు వచ్చాము. వ్రతం చేయించుకున్న వాళ్ళకి అక్కడనే ప్రసాదం పొట్లాలు కూడా ఇస్తారండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఇస్తారు. మాకైతే 2 ఇస్తరాకుల్లో పొట్లం ప్రసాదం ఇచ్చారనమాట. అన్నవరం ప్రసాదం ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ నచ్చుతుంది కదా. అలాగే అన్నవరం ప్రసాదం ఇచ్చారు అండ్ అక్షంతలు వేశారు. బాగా జరిగిందండి వ్రతం మాత్రం, చాలా బాగా జరుగుతుంది. అందుకని ఇంకా డైరెక్ట్ టెంపుల్కే రావడానికి అయితే ట్రై చేస్తున్నాము ఈ మధ్య. నాకైతే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే యానివర్సరీ అప్పుడు వద్దాం అనుకున్నాము, బట్ ఈ ఇయర్ మాత్రం ఖచ్చితంగా యానివర్సరీ రోజే వ్రతం చేసుకున్నాం అనమాట. చాలా పాజిటివ్ ఫీలింగ్ నాకైతే. ఇంకా వ్రతం అయిపోయాక అయితే ఇంకా పక్కన ఇలా ఉంటుందండి ఒక మండపము అండ్ చిన్నగా డెకరేషన్ చేశారు. అండ్ అక్కడ సన్ తోటి లా అంటే ఓల్డెన్ డేస్లో చూసేవారంటండి క్లాక్, అక్కడ అలా ఉంటుంది. అది దాని దగ్గర అయితే కొన్ని పిక్చర్స్ అలా తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకా కిందకైతే వచ్చాము. ఇక్కడ పక్కన ఇప్పుడు ఈ మధ్య అయితే గోశాల అన్ని గుళ్ళలో ఉంటుంది కదండి.
కౌకి ఫీడ్ చేద్దాం అన్నా, నేనే అన్నాను రా, నేనే అన్నా, ఓకే నేనే అన్నా.
ఇంకా గోమాతకైతే తినిపిద్దామని అయితే వచ్చారనమాట. ఈశాన్ నేను అందరం కలిసి అయితే వెళ్తున్నాము. చాలా ఎండగా ఉంది, అందులో పట్టు చీరలు కదా, ఇంకా చాలా కష్టం అయిపోయింది క్యారీ చేయడం అంతా.
ఇటు చైతన్య, అది కవర్ ఇవ్వండి. అది తిన్నదా సన్నీ? అది తిన్నదా?
ఇంకా గోశాల దగ్గర అయితే కొంచెం చిన్నగా అయితే ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నామండి.
వచ్చేలా తీద్దాం మంచిగా.
మోస్ట్ ఆఫ్ the times గుళ్ళలో అయితే అంత డివోషనల్ టైమే స్పెండ్ చేయాలి.
దా ఇటు చూడు, ఇటు చూడు ఈశాన్.
బట్ ఇంకా కొంచెం వ్లాగింగ్ చేస్తాను కాబట్టి ఇంకా దొరికినప్పుడల్లా వీడియో తీసుకోవడం అయితే ఇంకా అలవాటు చేసుకుంటున్నాను నేను ఇప్పుడిప్పుడే.
సరే ఇటు చూడు.
ఇంకా అందరం కలిసి అయితే చిన్న వీడియో అయితే తీసుకున్నాము. చాలా బాగా జరిగింది వ్రతము అండ్ దర్శనము అండ్ ఎవ్రీథింగ్ బాగా జరిగిందనమాట. అయిపోయాకైతే కిందకైతే వెళ్ళిపోయామన్నమాట. అక్కడ చాలా అంటే I mean చిన్న చిన్న షాప్స్ అలా ఉంటాయన్నమాట. అక్కడికైతే వెళ్ళి కొంతసేపు అయితే కూర్చున్నాము. ఇంకా చైతన్య అయితే ప్రసాదాలు తీసుకురావడానికి అయితే వెళ్ళాడండి. లాస్ట్ ఇయర్ ఇక్కడే వీడియో తీసుకున్నాం అనమాట. I mean photo కూడా తీసుకున్నాము. ఇంకా అక్కడ మళ్ళీ రీక్రియేట్ చేసుకుందామని తీసుకున్నాం, కానీ ఎండకి మా వల్ల అవ్వట్లేదు, కాళ్ళు కాలిపోతున్నాయి అనమాట. ఇక్కడైతే ఒక పెద్ద ఫ్యాన్ ఉంటుందండి. అసలు అది తిరుగుతున్నట్టే అనిపించదు, కానీ ఎంత గాలి వస్తుందో అసలు ఎలా వస్తుందో కూడా తెలియదు.
ఏమైంది?
ఇంకా ప్రసాదం కోసం వెయిటింగ్ అనమాట. అందరం అక్కడ కూర్చున్నాం మేము నలుగురము.
పులిహోరే లేదా? ఇందులోకి వెళ్దాం, దండం పెట్టుకుందాం. షాన్
అయితే ఇక్కడ ఇంకొక చిన్న గుడి ఉందండి. ఇంకా అక్కడికి కూడా అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనమాట. ఆ తర్వాత అన్నదానం కూడా వెళ్ళి తిందామని అనుకున్నాము. బట్ చాలా మంది జనాలు ఉన్నారండి. ఆ రోజు ఏదో స్పెషల్ డే కూడా ఉందన్నమాట. సో చాలా మంది వచ్చారు. ఇంకా మా వల్ల అయితే అవ్వలేదన్నమాట ఎండకి, ఇంకా మా వల్ల కాలేదు. ఇంకా ఈశాన్ కూడా నిద్ర సరిగ్గా లేదు కదండి 2 డేస్ నుండి.
షాన్
ఇంకా అందుకనేసి ఇంకా మేమైతే బయటకు వెళ్ళి మెస్లోనే భోజనం చేసామన్నమాట. ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. చైతన్య కార్ తీసుకురావడానికి వెళ్ళారండి. ఇంకా నేను ఉండి చింతల్లి అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట.
అన్నదానం తింటే బాగుండేది, బట్ అదైతే పాసిబుల్ అయితే అవ్వలేదు మాకు. చాలామంది రష్ ఉన్నారనమాట, చాలామంది క్రౌడ్ ఉన్నారు. ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం మేము కార్లో.
బాగున్నారు.
ఇంకా నియర్ బైలో ఉన్న మెస్కి అయితే వచ్చేసామండి. ఇంకా అక్కడైతే మీల్స్ తింటున్నాం అనమాట. మార్నింగ్ నుండి ఏం తినలేదు కదా, ఇంకా మీల్స్ అండ్ ఈశానికి కూడా తినిపించేసామన్నమాట. ఇంకా మీల్స్ తినేసి అయితే రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. వెజ్ మీల్స్ ఇక్కడే మాకైతే నచ్చింది, కొంచెం కంఫర్టబుల్గా అండ్ కొంచెం బాగున్నాయన్నమాట. ఇంకా మేమైతే కొంచెం ఫుడ్ తీసుకుని అయితే లంచ్ తినేసి అయితే ఇంకా మేము మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. రూమ్కి వెళ్ళిపోయి ఇంకా రెస్ట్ తీసుకున్నాము ఒక 4 అవర్స్. అరౌండ్ 12, 12:30 అయినట్టుందండి. ఇంకా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఏసీ వేసుకొని అలా కూర్చుంటే ఎంత హ్యాపీగా ఉందో, మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా మేమైతే కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. See you in the next video. Bye.